ఈ పదాన్ని చూడొచ్చు. నీ జీవితం బద్దలైపోతున్నా సరే, నీ జీవితం శిథిలమైపోతున్నా సరే, బ్రతుకు ఓడ బద్దలైపోతున్నా సరే, నీ బ్రతుకుని గమ్యానికి చేర్చే దేవుడు నీకు తోడై ఉన్నాడు. జాగ్రత్తగా. ఆది పితరులు నమ్మింది అదే, ఆది విశ్వాసులు నమ్మింది అదే, బైబిల్ భక్తులు నేర్పింది అదే, మనం నేర్చుకోవాల్సింది కూడా అదే. అదే ఎంత బ్రతుకు మనది, చిన్న బ్రతుకు. ఈ చిన్న బ్రతుకులోని అవరోధాలకు మనం భయపడిపోతే ఎలా? అవరోధాలకే మన దేవుడు దూషిస్తే ఎలా? బ్రతుకు ఓడ బద్దలైపోయినా సరే నీవే నా సర్వస్వం దేవా, ఈ ఆ దేహమే నీది, నువ్వేం చేసుకుంటావో చేసుకున్న లక్ష్యం పౌలు గారి సరైన గురి, సరైన తెగింపు, సరైన విశ్వాసం. ఆ విశ్వాసం నేర్పుతుంది సేవకుడు ఎలా ఉండాలి, సంఘం ఎలా ఉండాలి, విశ్వాసం ఎలా ఉండాలి, విశ్వాస రాలు ఎలా ఉండాలి, ఆ విశ్వాసం యొక్క కుటుంబం పిల్లలు ఎలా ఉండాలని నేర్పుతుంది ఎథిక్స్ బైబిల్. దీని దగ్గర రావాలి. ఎక్కడో తిరిగి వచ్చి ఆధ్యాత్మిక వేదిక మీద పెట్టేస్తే కాదు పిల్లరా. ఇక్కడ అన్నాడు చూడండి, శతాధిపతి ఖైదీలు ఎవడన్నా ఈదుకొని పారిపోమన్నట్లు వారిని చంపాలి.
వారిని చంపవలెను.
ఇదే భయంకరమైన మాట. అప్పుడు రెండు వందల డెబ్బై ఆరు మంది ఖైదీలట ఆల్రెడీ శిక్షిస్తానికి తీసుకెళ్తున్నారండి. పాపం ఏదో ప్రళయం వచ్చింది, చెక్కో ఏదో ఉంది, ఈదుకొని వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోనండి, వెళ్ళిపోవడం వచ్చారండి, వెళ్ళిపోని వచ్చారా? అక్కడ శతాధిపతి అంటున్నాడట చూడండి, ఖైదీలు ఎవడు ఈదుకొని పారిపోకుండా వారిని చంపవలని సైనికులకు ఆలోచన పుట్టెను గాని,
సైనికులకు ఆలోచన పుట్టెను గాని శతాధిపతి
ఆలోచన పుట్టెను గాని, ఆలోచన పుట్టెను గాని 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 ఆ పదాన్ని ఉటంకించి ఎందుకు మాట్లాడుతాను చూడండి. ఖైదీలను చంపాలని సైనికులకు సైనికులకు ఆలోచన పుట్టెను గాని శతాధిపతి
పౌలును రక్షింపనుద్దేశించి
పౌలును రక్షింపనుద్దేశించి వారి ఆలోచన ఎవరిని పట్టట?
వారి ఆలోచన కొనసాగనీయక కొనసాగని
పౌలును పట్టట. చూసారా, పౌలును పట్టట. చంపేసేవాడిని ఆల్రెడీ చెక్కల మీద వెళ్తే నాకు ఎవరైనా చచ్చిపోతారో మీకు అర్థమైందో లేదో. ఆల్రెడీ ఆ చలి, ఆ ఎముకలు కొరికే చలిలో ఉంటేనే చచ్చిపోతారో, ఇంకేం చంపేదేంటి? ఒడ్డు తెలియదు, ఏమీ తెలియదు. అయినా సరే రోమన్లో కళ్ళెదురుగా చంపితే కానీ నమ్మరాడు రోమన్ సైనికులు పిల్లలు చంపేయాలనుకున్నారు పిల్లలు. అప్పుడు ఆ రెండు వందల డెబ్బై ఆరు ఖైదీలను రక్షించడానికి పౌలు ఒక్కడే మార్గదర్శి అయ్యాడు. చూడండి ఈ మాట ఎంత అద్భుతంగా ఉంటుందో. శతాధిపతి పౌలు రక్షింపను ఉద్దేశించి వారి ఆలోచన కొనసాగిగా కొనసాగిగా సాగనీయక మొదట ఈతగల వారు సముద్రంలో దుమికి దరికి పోవాలని, కడమ వారిలో కొందరు పలకల మీద అంటే చెక్కల మీద, కొందరు వాడ చెక్కల మీదను పోవాలని ఆజ్ఞాపించి ఇలాగ అందరూ తప్పించుకుని దరి చేరి రెండు వందల డెబ్బై ఆరు మందికి రక్షణ వచ్చిందంటే వచ్చింది.
కడమ వారు కొందరు ఓడ ఆజ్ఞాపించి దరిచేరి.
ఎన్ని సంవత్సరాలు ఖైదీలుగా మగ్గి అయిపోయారు కానీ వాళ్ళ కుటుంబాలు చూడలేకపోయారు, వాళ్ళ పిల్లల ప్రేమ కరువు అయిపోయారు. కానీ ఇప్పుడు పిల్లల ప్రేమను పొందుకునే స్థితిలోకి పౌలు వల్ల కలిగింది ప్రియులారా.
ఫోన్ మీద పెడతాడా?